హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది తెలుగు యూట్యూబ్ ఛానల్ SHYAM NEWS UPDATEకు స్వాగతము. ఏపీ మహిళలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక తీపి కబురును అయితే ప్రకటించబోతుందండి. ఏపీ ప్రభుత్వం బడ్జెట్లోనే కేటాయింపులు చేసింది. ప్రధానంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా సూపర్ 6 పాటుగా ఇతర పథకాలకు సంబంధించినటువంటి నిధులను అయితే కేటాయించడం గత అసెంబ్లీ సమావేశంలో జరిగింది. అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి బడ్జెట్లో నిధులు అయితే ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు అందించనుంది. ఈ మేరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ను కూడా ప్రత్యేకంగా అయితే కేటాయించడం జరిగిందండి. దీనికి సంబంధించిన మంత్రివర్యులు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇప్పటికే అనేకమైన సంక్షేమ పథకాల్లో దూసుకెళ్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం మరొకసారి కూడా వచ్చే దసరా నుండి కూడా అందరికీ కూడా విడతల వారీగా డబ్బులు రిలీజ్ చేయటానికి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. మరి బడ్జెట్ ప్రవేశపెట్టింది కానీ 4 నెలలకు సంబంధించినటువంటి ఒక బడ్జెట్ తీసుకొచ్చింది. సూపర్ 6 హామీలో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్ మహిళలు అయి ఉండాలి. ఎవరు లబ్ధిదారులు అంటే ఆంధ్రప్రదేశ్ మహిళలు అయి ఉండాలి. 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఆడబిడ్డ నిధి. ఇది ఒక కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు అనగా 19 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ కూడా అర్హురాలే. అయితే ఈ చొప్పున ఆర్థికంగా సహాయం అందిస్తామని మంత్రివర్యులు కీలక ప్రకటన చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఇప్పటికే అప్పట్లో ఆడబిడ్డ నిధి మహిళా శక్తిగా పేరు పెట్టింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇప్పటికే ఏమైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా పెంచిన పెన్షన్ యొక్క డబ్బులనైతే ఆల్రెడీ ఇస్తున్నారు పేదలకి. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తూనే ఉన్నారు. అలాగే చూసినట్టయితే మరొకసారి మరొక కీలక హామీని కూడా మరి అమలు చేయడానికి దసరా నుండి కూడా మహిళలకైతే దాదాపుగా డబ్బులు కూడా కేటాయించడం జరిగిందండి. ఈ విధంగా మరి మహిళలకి, ఎస్సీ మహిళలకి దాదాపుగా 1000 కోట్ల వరకు కేటాయించడం జరిగింది. అలాగే బీసీ గిరిజన మహిళలకైతే 1198 కోట్లు. అలాగే నాకు ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించిన అందరికీ ప్రతి మైనారిటీ వర్గానికి 83 కోట్ల 79 లక్షలు. ఈ విధంగా ప్రతి వర్గానికి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల అందరికీ కూడా బడ్జెట్ అయితే కేటాయించడం జరిగిందండి. అలాగే వచ్చే సంవత్సరం ఈ సంవత్సరంలోనే ఎన్డీఏ మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కూడా ఆల్రెడీ కూడా మంత్రి కొలుసు సారథి పార్థసారథి కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఈ ఆర్థిక సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయనున్నట్లుగా చెప్పారు. విశేషంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వాలు ప్రతి నెల డబ్బులను అకౌంట్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగానే హామీ ఇచ్చిందండి. అయితే ప్రతి మహిళలు కూడా ఆంధ్రప్రదేశ్ పౌరురాలై ఉండాలి. వారికి సంబంధించిన ఆధార్ కార్డు, రేషన్ కార్డు వాళ్ళకు కలిగి ఉండాలి. ఈ పథకం ద్వారా డైరెక్ట్గా ప్రతి నెల వారి ఖాతాలకు జమ చేస్తామని మంత్రి చెప్పారు. త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు కూడా ప్రకటించి దరఖాస్తులను కూడా ఆహ్వానిస్తామని చెప్పడం జరిగింది. అంతేకాదు, మహిళలకు ఇచ్చిన మరో హామీని కూడా ఉచిత బస్సు ప్రయాణంపై కూడా వచ్చేటువంటి దసరా నుండి కూడా ఈ పథకానికి అమలు చేయటానికి కూడా పలు రాష్ట్రాలలో అధికారులు పర్యటించి కూడా ఈ విషయం కూడా తొందరలోనే కూడా మహిళలకు అందరికీ కూడా వచ్చే దసరా లోపలే ఆంధ్రప్రదేశ్ మహిళలకు అందరికీ కూడా మరి గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి వారి యొక్క ఖాతాలో డబ్బు కావాలంటే మన బ్యాంక్ ఖాతా కరెక్ట్గా ఉండాలి. మన బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. మన బ్యాంకులో మినిమం నిల్వ అమౌంట్ అయితే ఉండాలి. ప్రతి 6 మాసాలకు ఒకసారి వెళ్ళి మన ఖాతాను మనం కట్టడము లేదా తీసుకోవటం చేస్తూ ఉండాలి. అలాంటప్పుడు వాళ్ళ యొక్క ఖాతా ఎప్పుడు కూడా వర్క్లో ఉంటుంది. అలాంటి వారికి మాత్రమే డబ్బులు జమ చేసేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇప్పటికే ఇచ్చినటువంటి అనేకమైన సంక్షేమ పథకాలను కొనసాగిస్తుంది. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.